అందరికీ జై హనుమాన్, జై శ్రీరామ్. ఈరోజు మనం బోధన్ నుంచి, నిజామాబాద్ జిల్లా బోధన్ నుంచి మనం పటోడాకైతే బయలుదేరుతున్నాము. పటోడా అంటే హనుమాన్ మన స్వాములందరికీ కూడా ఒక చాలా గొప్ప స్థలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ మంచి గుడి అయితే ఉంటుంది. సో మేమందరం అయితే అందరం బైక్ల మీద వెళ్ళడం జరుగుతుంది. సో మనం ప్రజెంట్ ఇది నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉన్నాము. ఈ బోధన్ నుంచి మన మరిమైసమ్మ టెంపుల్ ఇది. ఈ టెంపుల్ నుంచి దర్శనం చేసుకొని మేము ఇక్కడ నుంచి మహారాష్ట్ర వెళ్ళాలి. మహారాష్ట్ర నుంచి అంటే దాదాపు ఒక ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు వస్తుంది పటోడా. సో పటోడా గురించి పూర్తి వివరాలన్నీ కూడా మీకు వెళ్తూ మనము మాట్లాడుకోవచ్చు. పూర్తి వీడియో మీరు అందరూ చూస్తారని చెప్పేసి అనుకుంటూ ఇక మన ప్రయాణం మొదలు పెడదాం. సో సేఫ్టీ ముఖ్యం అందరికీ. గురుస్వామి ఈయననే నరేష్ స్వామి. నేను రెండోసారి ఇది హనుమాన్ దీక్ష వేసుకోవడం. సో మా గురుస్వామి ఆధ్వర్యంలోనే మా పీఠం కానీ అవన్నీ ఏర్పాట్ల మీద ప్రయాణం అయితే అవుతున్నాము పటోడాకి. సో వెళ్ళే దారిలో కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి, మంచి మంచి దేవాలయాలు కూడా ఉన్నాయి.
ममता से तेरी बढ़ के मैया मेरी तो धरोहर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं।
అవన్నీ కూడా మీకు చూపిస్తూ మన ప్రయాణం మొదలు పెడదాం. ఇంకా
ऊंचा है भवन, ऊंचा मंदिर, ऊंची है शान मैया तेरी। चरणों में झुके बादल भी तेरे, पर्वत पे लगे शैया तेरी। हे काल रात्रि हे कल्याणी, तेरा जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। मेरी माँ के बराबर कोई नहीं।
के बराबर कोई नहीं।
जैसे धारा और नदियां, जैसे फूल और बगिया, मेरे इतना ज्यादा पास है तू। जब न होगा तेरा आंचल, नैना मेरे होंगे जल थल, जाएंगे कहाँ फिर मेरे आंसू। दुख दूर हुआ मेरा सारा, अंधियारों में चमका तारा, नाम तेरा जब भी है पुकारा। सूरज भी यहाँ है चंदा भी, तेरे जैसा उजागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। हे काल रात्रि है कल्याणी, तेरा जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। ऊंचा है भवन ऊंचा मंदिर, ऊंची है शान मैया तेरी। चरणों में झुके बादल भी तेरे, पर्वत पे लगे शैया तेरी। हे काल रात्रि है कल्याणी, तेरा जोड़ धरा पर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। तेरी ममता से जो गहरा हो, ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। मेरी माँ के बराबर कोई नहीं।
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమాం హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరో భవ. ఎక్కడైతే హరినామం జరుగుతుందో, ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు ప్రత్యక్షమవడం అనేటువంటిది సాక్షాత్కారమైనటువంటి నిదర్శనం. దీనికి నిదర్శనమే మన మహారాష్ట్రలో గల కొండల్వాడి దగ్గర ఉన్నటువంటి పాటోడా చిన్న గ్రామం. ఆ గ్రామంలో గత ఎన్నో సంవత్సరాలుగా దక్షిణముఖి ఆంజనేయ స్వామి వారు ఆవిర్భవించినటువంటి యొక్క సాక్షాత్తు ఆ స్వామి వెలిసి ఉన్నారు. ఆ దక్షిణముఖి ఆంజనేయ స్వామి వారు కోరిన కోరికలన్నీ కూడా తీర్చేటువంటి మహా బలశాలి అయినటువంటి ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి గత ఎన్నో సంవత్సరాల నుండి కూడా అక్కడ భక్తులు అనేక మంది వారి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. దాంట్లో భాగంగా మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ మారుతి మందిర్ నుండి గత ఇరవై సంవత్సరాల నుండి హనుమాన్ దీక్షతో ఉన్నటువంటి భక్తుల చేత అక్కడ రామనామ హోమం చేయడం ఒక ఆచారంగా వ్యవహరించుకుంటున్నాం మేము. అయితే ఈ సంవత్సరం కూడా ఎంతో అద్వితీయంగా ఆ స్వామివారి యొక్క సేవలో హనుమాన్ భక్తులతో సహా మా దేవాలయం తరఫు నుండి అక్కడ రామనామ హోమం చేయడం జరిగింది. అది చాలా ప్రశస్తమైనటువంటి యొక్క దేవాలయం. దానికి ఎలాంటి గొడుగు అంటే ఛత్రం కానీ ఎలాంటి స్లాబ్ కానీ లేదు. ఎందుకంటే ఆ స్వామికి ఎన్నోసార్లు స్లాబ్ వేసి గోపురం కట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేశారు, కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. ఆ స్వామి ఎండలో ఉంటారు, వానలో నానుతారు, కానీ అదే ప్రశస్తమైనటువంటి ఒక మహత్యం అని చెప్పడానికి ఆ పాటోడ గ్రామం ఒక నిదర్శనం. దాంట్లో భాగంగా దాదాపు మనము అన్నదానము చూస్తాం, ఎక్కడైనా కూడా ఒక కుంటలు రెండు కుంటలు మాత్రమే చూస్తాం. కానీ అక్కడ ప్రతి సంవత్సరము కూడా ప్రతి సోమవారము ప్రతి సోమవారం నాడు ఐదు కుంటల పైన అన్నదానం ఏర్పాటు చేస్తారు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాల నుంచి వచ్చి అక్కడ భోజనం చేసి స్వామివారికి ప్రసాదాన్ని తీసుకోవడం వెళ్ళడం వారి ఆనయితి. దాంట్లో ప్రకారంగా పొద్దున్నే ఆ స్వామివారికి అభిషేకము, రుద్రాభిషేకంతో సహా చక్కనైనటువంటి అలంకరణ చేసి అన్నప్రసాదాన్ని వితరణ చేయడం అక్కడి యొక్క ఆచారం.
నమో గగన సంచారితం పవనతనయం నమో
సో పటోడా సంబంధించిన Hanuman Mandir అయితే మనం వచ్చినాము. మన తెలంగాణ Pulse నుంచి ఇక్కడ చాలా మంది కూడా అందరినీ కవర్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ చాలా మంది కూడా వచ్చారు వివిధ ప్రాంతాల నుంచి. సో వాళ్ళు కూడా మరి ఎట్లా వచ్చిండ్రు, మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రు కూడా మనం అన్ని విషయాలు తెలుసుకుందాము. సో స్వామి జయ హనుమాన్, జయ హనుమాన్. ఎక్కడి నుంచి వచ్చింది స్వామి?
మేము తానూరు మండలం నుంచి బోర్గాం గ్రామం నుంచి వచ్చాము.
ఓకే ఓకే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు ఇది దీక్ష?
కొన్ని సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాల నుంచి.
మీ పేరు?
గణేష్.
గణేష్. ఓకే. ఇప్పుడు అంటే పటోడాకు సంబంధించి అంటే ఒక స్పెషాలిటీ ఉంది, అంటే పటోడాలో ఉంది. సో అది మీకు తెలుసా దాని గురించి?
మనకు తెలిసైతే ఇక్కడ చాలా సూపర్ ఉంటుంది. అందుకోసమే ప్రతి సంవత్సరం నేను శనివారం సోమవారం కంపల్సరీ మాల వేసినప్పుడు కంపల్సరీ వస్తా.
ఓకే. అంటే స్పెషల్గా అంటే అంటే ఇక్కడ ఏ వారాలలో ఎక్కువ స్వాములు కానీ అంటే బయట సివిల్ స్వాములు కానీ ఇక్కడ వచ్చి విజిట్ చేస్తారు?
శనివారం
సాటర్డే మళ్ళీ మండే కూడా వేస్తారా?
తక్కువ కొద్దిగా, కానీ శనివారం ఎక్కువ.
ఓకే.
ప్రతి శనివారం సోమవారం బండారు ఉంటుంది ఇక్కడ. భోజనాలు పెడతారు, అన్నదానం ఇస్తారు, చాలా చక్కదనంగా చేస్తారు ఈ విలేజ్లో.
ఓకే ఓకే. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ శనివారం కానీ సోమవారం కానీ ఎప్పుడు ఉంటుంది?
వర్షాకాలం బంద్ ఉంటుంది సార్.
వర్షాకాలం బంద్
నాలుగు నెలలు వర్షాకాలం బంద్ ఉంటుంది.
అంటే ఎందుకు? అంటే వర్షం కోసం?
వర్షం కోసం వర్షం కోసం వర్షం జరుగుతాయి, కానీ కాకపోతే ఇది అన్నదానాలు బంద్ ఉంటుంది.
అంటే అప్పుడు పూజలు పునస్కారాలు అన్నీ జరుగుతాయా?
అన్నదానం మాది యాతలం ధర్మాబాద్ తాలూకా, ఇదే తాలూకా.
మీది మీది ఎక్కడ? ఓకే. ఓకే. అంటే మహారాష్ట్ర.
మహారాష్ట్రనే సార్.
అంటే మహారాష్ట్రలో కూడా చాలా మంది అంటే హనుమాన్ స్వాములు అంటే దీక్ష చేయడం కానీ అట్లాంటివి చాలా తక్కువ చూస్తుంటాం. అంటే తెలంగాణ వాళ్ళు ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఇలా మహారాష్ట్రలో కూడా ఉంటారు అయితే.
ఉంటారు సార్, ఉంటారు. బార్డర్ మీద కదా, బార్డర్ మీద ఉన్న కోసం ఉంటారు సార్.
అవునా? అంటే ఇప్పుడు మన నాందేడ్ ఆ సరౌండింగ్లో ఉంటుందా?
అక్కడ ఉండరు సార్, ఇక్కడనే ధర్మాబాద్ తాలూకాలనే ఉన్నారు, అక్కడ లేరు ఇదా సార్.
సో అంటే ఎక్కువ శాతం చూసుకుంటే అంటే ఈ తెలంగాణ పరిసర పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవిటి మాత్రమే ఎక్కువ ఈ హనుమాన్ దీక్ష వేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ సరౌండింగ్లో కూడా చాలా మట్టుకు వేసుకున్న వాళ్ళు ప్రతిసారి కూడా ఇక్కడ Patoda Hanuman మందిర్ని దర్శించాలని చెప్పేసి ఒక ఆనవాయితీ వస్తూ ఉంది.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే, శ్రీయాంజనేయం నమస్తే.
ఇక్కడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి ఇక్కడ వివరాలు కూడా మనం తెలుసుకుందాము. సార్, ఎందుకు గుడి పైన ఎందుకు లేదు? అంటే ఎండకే ఎందుకున్నాడు?
ఏ అది ఏం ఎండక ఏమైతే ఆయన యొక్క మనిషిలా మనిషికు దేవుడు వచ్చిండు. దేవుడు వచ్చినాక ఆయన అన్నాడు కదా, నాకు గరం అవుతున్నది అంత గరం గరం అవుతుంది అంటే గుడి పడేసినాం ఊళ్ళో.
అచ్చా అచ్చా.
మరలా చోటి ఉండే అప్పుడు, ఇప్పుడు ఆయన సరిపోయిండు ఆయన. అప్పటి సంది ఏం బి లేదు, ఇది గుడి లేదు, ఏం లేదు.
అచ్చా, మీది ఇదే గ్రామమా?
ఇది గరం
ఏం పేరు మీ పేరు?
మాధవరావు.
అయితే ఇప్పుడు ఇక్కడ భిక్ష అంటే అన్నదానం చేయాలనుకున్నా కూడా ఆ పేర్లు రాస్తే ఎప్పుడో పది సంవత్సరాలకు వస్తుందంట.
ఇప్పుడు రాసి ఇస్తే నువ్వు పది ఐదు మీద నీకు నంబర్ తగులుతుంది.
అంటే పది నుంచి పదిహేను సంవత్సరాలు,
పంద్ర పంద్ర అంటారు మా మరాఠీతోని అలగ్తా
పంద్రా సార్లు లెక్క. పాదయాత్ర కూడా చాలా మంది వస్తున్నారు పాదయాత్ర.
అట్లా మస్తు వస్తారు కదా. ఈ ఆర్మూర్ దగ్గర అక్కడ ఇక్కడ అందరు వస్తారు తెలుగుపోడు. ఏమన్నా మొక్కి నాకు గిట్లా కానీ ఏమన్నా మన మనద్లి అదే చెప్పి మరి అంటారు.
అదే అదే.
అదా మేము ఐదు వారాలు చేస్తా, మేము పది ఆరేళ్ళు గ్యారాలు ఇట్లా సోమవారం సోమవారం.
నమో రమ్యనామం నమో భవపునీతం నమో చిరంజీవం నమో విశ్వపూజ్యం నమో శత్రునాశనకరం ధీరరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో దేవదేవం నమో భక్తరత్నం నమో అభయ
అక్కడ ప్రసాదం తీసుకునేదాకా ఎలాంటిది కూడా కార్యాలు వాళ్ళు గ్రామం దాటి చెయ్యరు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ పాడి పంటలకు కూడా ఎలాంటి మందు అనేటువంటిది వాడరు. అది ఆ భగవత్ యొక్క కృప. నిజంగా ఆ పాడి పంటలు ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉంటాయి. సంవత్సరంలో రెండు కాదు మూడు పంటలు కూడా వేసే అంతటువంటి యొక్క మహత్యం అక్కడ ఆ ఆంజనేయ స్వామి కలిగించారు. కనుక ఈ పాటోడ గ్రామం చాలా విశేషమైనటువంటిది, కొంగు బంగారమైనటువంటి విశేషం. ఎలాగైతే బోధనలో మన మారుతి మందిరంలో నూట యాభై సంవత్సరాల పురాతనమైనటువంటి మన మారుతి మందిర్ లాగానే అక్కడ కూడా వెలిసినటువంటి ఆ భగవత్ స్వరూపుడు ఆంజనేయ స్వామి, మహాదివ్య స్వరూపుడైనటువంటి ఆ స్వామి సేవలో సదా అందరూ కూడా ఉండి తరించాలనేటువంటి యొక్క సంకల్పం చేత లోక కళ్యాణార్థం కోసం ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం చైత్రమాసంలో. కనుక అందరూ కూడా ఆ స్వామిని దర్శించి తరించి వారి వారి కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
మారుతిం రామదూతం నమామి. నమో దేవదేవం నమో భక్తరత్నం నమో అభయవరదం నమో పంచవదనం నమో శుభద శుభమంగళం ఆంజనేయం నమో మారుతిం రామదూతం నమామి.
సో ఇదండి మహారాష్ట్రలోని పటోడాకు సంబంధించిన పూర్తి గుడికి సంబంధించిన పూర్తి విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అందరికీ, జై శ్రీరామ్, బాయ్.